ఇప్పుడు 2017లో నాకు సడన్గా ఏదో అయిపోయింది, ఏమైందో నాకు తెలీదు. ఒక రాజమండ్రి సంజీవి హాస్పిటల్లో నాకు 17 ఏళ్ల వయసులో, 2017లో కాదు, నాకు 17 ఏళ్ల వయసులో నన్ను తీసుకెళ్ళి సంజీవి హాస్పిటల్లో పడేస్తే మా నాన్న మా అమ్మ రాత్రంతా ఏడుస్తూనే ఉన్నారు. అసలు వీడు బతుకుతాడో తెలీదు, చచ్చిపోతాడో తెలీదు, వేలు కూడా కదపలేకపోతున్నాడు, ఇలాగైపోయాడు. నాకు మాత్రం అన్నీ తెలుస్తున్నాయి. ఆ రోజు మా అమ్మ రాత్రంతా నిద్రపోలేదు, నా పక్కనే కూర్చుని ఏదో అలా సేవ చేసుకుంటుంది. ఆ రోజు చాలా బాధేసిందండి నాకు కూడా. ఒక తల్లిగా నేను ఇంత బాధ పెట్టేశాను వీళ్ళని, నేను సరిగా చూడలేకపోయాను, వీళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేశాను అని ఒక ఆవేదన నన్ను అలుముకుంది ఆ రోజు. చిన్నప్పటి నుంచి నేను వీళ్ళకి ఏ ఆనందాన్ని ఇవ్వలేకపోయాను అనే బాధ నన్ను వెంటాడింది. అప్పుడు నేను లోకంలో కలిసిపోయి బతికినప్పుడు వాళ్ళు చాలా ఆవేదన పడ్డారు, చాలా, నా కొడుకు మారితే చాలు అని. కానీ నేను అప్పుడు మారడానికి నాకు ఇష్టం లేదండి, అసలు ఇష్టపడలేదు నేను. ఆ లోకం మీద వ్యామోహం, ఆ లోకం మీద ప్రేమ నన్ను నడిపించింది. ఎప్పటికీ నా వల్ల వాళ్ళకి సంతోషం లేదు. అంటే వాళ్ళు నేను సరిగా చూసుకోలేకపోతున్నాననే బాధ ఒకసారి నన్ను వెంటాడుతూ ఉంటుంది. బట్ నేనేం చేయలేని పొజిషన్లో చాలా బాధ అనుభవించానండి చాలా రోజులు. అంటే నా ఫ్యామిలీకి నేనేం చేయలేకపోతున్నాను, వీళ్ళని వయసులో నేను సరిగా చూసుకోలేకపోతున్నాననే బాధ నన్ను వెంటాడిందండి చాలా రోజులు.